Nanimaa's Recipesకి స్వాగతం అండి. ఇవాళ జొన్నలతోటి పల్లీలతోటి లడ్డూలు చేస్తున్నానండి. ఇప్పుడు చేసే విధానం ఎలాగో మీకు చేర్చి పెడతాను, మీరు కూడా ఇలాగ చేసుకొని తినండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నేను ఎలా చేస్తున్నానో ప్రాసెస్ చూడండి, మీరు కూడా అలాగే చేసుకోండి. మీకు నచ్చితే లైక్ గ్లాసు జొన్నలు తీసుకుంటున్నాను. ఇవి వేపుకోవాలి. ఏ గ్లాస్ తోటి అయితే మనం జొన్నలు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి పల్లీలు కూడా తీసుకోవాలి. ఇంకో ఈ గ్లాస్ తోటి జొన్నలు తీసుకున్నాను, దీంతో పల్లీలు కూడా తీసుకున్నాను. దీంతో బెల్లం కూడా తీసుకోవాలా. తీసుకున్న మళ్ళీ చూపెడతాను. ఇవి వేపేసి మనం ఈ రెండు వేపేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మీకు చూపెడతాను. ఇవి స్టవ్ మీద పెట్టి వేపుకోవాలి. ఇవి ఇవి బాగా కొంచెం దోరగా అయిన వరకు వేపాలి. పిండి అంతా పిండి వేపుకోవచ్చు కదా, నేను జొన్నలు వేపుతున్నాను. వేగిన తర్వాత మళ్ళీ చూపెడతాను. ఇదిగో చూడండి, ఇదిగో అక్కడక్కడ ఇలా పేలల్లా వచ్చిన వరకు కొంచెం వేపుకోవాలి. ఎక్కువ అయితే మళ్ళీ పేలలు అయిపోతాయి. ఇగో పేలల్లా వచ్చిన వరకు వేపుకోవాలి, ఎక్కువ కాదు తక్కువ. ఇగో అక్కడక్కడ పేలల్లా వస్తుంది చూడండి, ఇగో కనిపిస్తుంది మీకు. ఇగో ఇగో స్టవ్ ఆపేసుకొని ఇవి ఒక గిన్నెలు వేసుకోవడమే. గిన్నెలు వేసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఈ పల్లీలు కూడా వేపేసుకుందాం. పొట్టు అంతా ఊడిపోతాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు జొన్నలు మిక్స్ చేసుకుందాం. మెత్తగా ఆపోయిలు అంతే జల్లించుకోవచ్చు. మిక్స్ అయిపోయింది వేయడం. ఇదిగో చూడండి, అయిపోయింది వేయడం. కాకపోతే చిన్నదే మొలకగానే ఉండాలి, ఎక్కువ కాదు, చిన్నదే. ఇప్పుడు ఇందులో పల్లీలు వేసుకొని మిక్సీ కొట్టుకుంటే చిన్న మురుగులా ఉంటుంది. మరీ మెత్తగా అయిపోతే జిగాటుగా ఉంటుంది, బాగోదు. ఇప్పుడు ఇది ఒక గిన్నె వేసుకుందాం. ఇప్పుడు పల్లీలు కూడా వేసుకుందాం.
ఇప్పుడు పల్లీలు కూడా వేసుకున్నాం కదా, ఇందులో మనం ఏ కప్పుతోటి బెల్లము ఏ కప్పుతోటి పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతోటి ఇంకా బెల్లం కూడా వేసుకున్నాం. ఇందులో నాలుగు ఇలాచీలు వేసుకుందాం, స్మెల్ బాగా వస్తుంది. మూతెట్టి మళ్ళీ ఒకసారి మిక్సీ కొట్టుకుందాం. అయిపోయింది ఇది కూడాను. ఇదిగో బెల్లము, పల్లీలు, ఇలాచీ మొత్తం ఇవన్నీ మిక్స్ అయిపోయినాయి. ఇప్పుడు మనం జొన్నలు మిక్సీ కొట్టుకున్నాం కదా, అందులో కలిపేసుకోవడమే. చూడండి, ఇప్పుడు ఈ పిండిలోని ఇది మనం జొన్నలు మిక్సీ కొట్టి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇది వేసుకున్నాం. ఇందులో పల్లీల పొడి, ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకొని మనం లడ్డూలు చుట్టేసుకోవడమే. నెయ్యి ఏడబెట్టి ఇందులో వేస్తున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, నేను చాలా పోతే మళ్ళీ వేస్తాను, ఉండలుగా నాకపోతే మళ్ళీ వేస్తాను, పోతే మళ్ళీ వేస్తాను. చెయ్యి కాలుతుంది చూసుకోండి. ఇంకో చూడండి, మీకు ఇంకా ఉండ అవ్వదు అనుకుంటే కొంచెం నెయ్యి అన్న వేసుకోవచ్చు. ఉండ అవ్వదు అనుకుంటే, ఉండ పర్లేదు అవుతుంది అనుకుంటే ఎలాగన్నా చుట్టుకోవచ్చు. లేదంటే నెయ్యి లేకపోతే కొంచెం లైట్గా పాలన్నా వేడి చేసుకొని వేసుకోవచ్చండి. ఇదిగో చూడండి, ఇదిగో ఇదిగో చూడండి, అన్నీ కూడా ఇలాగే చుట్టేసుకొని అన్నీ కూడా ఇలాగే చుట్టుకుందాం. ఇదిగో ఇంకా ఉంది, మీకు లాస్ట్ నుంచి పెడతాను. ఇవన్నీ చుట్టిన తర్వాత అప్పుడు మళ్ళీ మీకు చూపెడతాను తర్వాత. అయిపోయింది చూడండి ఎంత బాగా వచ్చాయో లడ్డూలు. ఇవి తింటే చాలా హెల్దీ అండి, పిల్లలకి పెడితే చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా సూపర్గా ఉంది అండి తింటేనే. ఇలాంటివి మనం హెల్దీ అని ఫుడ్ పిల్లలకి పెట్టామనుకో చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు సెలవులకు వచ్చారండి, ఏమైనా చేసి పెట్టండి అంటే మరి ఉయ్యే ఉన్నాయి, నేను అలాగ చేస్తాను.
కొంచెం ఇస్తే చాలా బాగున్నాయి అని ఇష్టంగా తిన్నారండి. ఎంత బాగా తింటున్నారో. ఇదిగో కొంచెం ఇచ్చాను వాళ్ళకే చేత్తప్పుడే, చాలా బాగుంది అంటున్నాను. మీరు కూడా ఇలాగే హెల్తీగా వండుకొని ఇట్లా చేసి పిల్లలకి పెట్టినా మనం తిన్నా చాలా మంచిదండి. ఇది ఇది న్యాచురల్. మనకి ముడుకులు అదిని నొప్పులు అవి వచ్చినా తగ్గిపోద్ది. ఈ జొన్నలు కదండి, జొన్నలు, నెయ్యి, పల్లీలు, బెల్లం. ఇది మంచి బెల్లం అండి, న్యాచురల్ బెల్లం. నేను తెచ్చి ఎప్పుడూ దెమ్మ కొని తెచ్చుకుంటాను ఇలాంటివన్నీ చేయడానికి. మీకు వీడియో నచ్చితే ఎక్కువ లైక్లు చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, నానిమా రెసిపీకి సపోర్ట్ చేయండి. మీకు ఎలాగొచ్చింది ఇంట్లో ట్రై చేసి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి కామెంట్ పెట్టండి. మళ్ళీ వీడియో కలుసుకుందాం. అంతవరకే బాయ్ అండి.